Hi friends, welcome back to our channel. Friends, మనకైతే టెట్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఈ టొట్టి టెట్ నోటిఫికేషన్లో చాలామందికి బాధ కలిగిన విషయం ఏంటంటే, ఈ సైన్స్ వాళ్ళకు తెలుగు లాంగ్వేజ్, తెలుగు, ఇంగ్లీషు, అదేవిధంగా ఫిజికల్ సైన్సు, అదేవిధంగా బయాలజికల్ సైన్స్ చదివే వాళ్ళకందరికీ టెట్లో సిలబస్తో సంబంధం లేకుండా ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. అంటే వాళ్ళ కాంటెంట్ ఏదైతే ఉంటుందో వాళ్ళ సబ్జెక్టు, ఆ సబ్జెక్టుకు కేవలం ముప్పై మార్కులే ఉన్నాయి. అదేవిధంగా సోషల్ తీసుకుంటే అరవై మార్కులు కనిపిస్తుంది అక్కడ. సో వాళ్ళకు అక్కడ వాళ్ళ సబ్జెక్ట్ సంబంధించిన ఏదైతే ఏరియా ఉందో భాగము, దాంట్లోకి ముప్పై మార్కులే మేము చదవాలి. మాకు సంబంధం లేని సబ్జెక్టులకు వెళ్ళి మేము ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది. దాని కారణంగా మేము టెట్ క్వాలిఫై అవ్వడం అనేది చాలా కఠినంగా ఉన్నదని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. వాళ్ళ విషయాన్ని కూడా ఒకసారి నోటీస్ చేయాలి గవర్నమెంట్. గవర్నమెంట్లో మరి ప్రజాప్రభుత్వము, మేము ప్రజలకు మంచి మేలు చేస్తాం, నిరుద్యోగుల మేలు చేస్తామని గొప్పలు చెప్పుకోడు కాదు. ఈ టెట్టుకు అర్థం పర్థం లేని టెట్ ఇది. అసలు ఈ టెట్ అనేది అవసరమే లేదు నాకు తెలిసి అయితే. ఎన్సీఈఆర్టీ వాళ్ళకు ఒక బుర్ర తక్కువ ఆలోచన తప్ప, ఆ ఎన్సీఈఆర్టీ నిబంధనలు ఎస్సీఈఆర్టీ అమలు చేయాలి తప్ప, ఈ టెట్ వల్ల ఎవరికి ఏం ఒరిగింది, దీనివల్ల యూజ్ ఏంది, ఏమున్నది అసలు, దీనివల్ల యూజ్ ఏమైనా ఉన్నదా, దీంట్లో ఏమైనా నాలెడ్జ్ సంపాదించేది ఉన్నదా, దీంట్లో గొప్పగా ఏదైనా పొడిచేది ఉన్నదా? ఏం లేదు. ఒక పెట్టిర్రు, దాన్ని మనం క్వాలిఫై ఎగ్జామ్గా పెట్టిర్రు, దానికి వెయిటేజ్ మార్కులు పెట్టిర్రు, ఓకే రైట్. కానీ ఇక్కడ ఇంకో దారుణమైన పరిస్థితి ఏంటంటే, మనకు భారతదేశం మొత్తంలో మన భారతదేశం మొత్తంలో ఇప్పుడు మనకు సివిల్ సర్వీస్ ఎగ్జామే కావచ్చు, మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎగ్జామే కావచ్చు, బ్యాంక్ ఎగ్జామ్సే కావచ్చు, అదేవిధంగా రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ రంగ సంస్థలు రిక్రూట్మెంట్ చేసే ఎగ్జామ్స్లో కావచ్చు, మనకు బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు మనకు ఒక ఎగ్జామ్ రాయితీ ఫీజు అనేది ఉంటుంది. అంటే ఎగ్జామ్ ఫీజు అనేది ఎస్సీలకు, ఎస్టీలకు కొద్దిగా రాయితీ ఉంటుంది, బీసీలకు కూడా కొంత వరకు ఉంటుంది. కానీ ఇక్కడ టెట్లో చూసినట్టయితే ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, ఓసీలకు వీళ్ళందరికీ సమానమైన ఫీజు అంతా ఏడు వందల యాభై రూపాయలు. అదేవిధంగా ఇప్పుడు ఆన్లైన్లోకి వెళ్ళి చేయించుకుంటే వెయ్యి రూపాయల ఖర్చు అవుతుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు లేక చాలా బాధపడుతున్న నిరుద్యోగులకు ఇది ఒక గుదిబండలాగా అయిపోతుంది. చాలా ఇబ్బంది అయిపోతున్నారు నిరుద్యోగులు. ఎందుకంటే ఏడు వందల యాభై ఒక పేపర్కు, రెండు పేపర్లకు అయితే వెయ్యి రూపాయలంట. ఇది ఎక్కడి న్యాయం అసలు? ఇది జరి ఇలాంటి విషయాలు పెట్టుకొని ప్రభుత్వము నిరుద్యోగులను పట్టి పీడిస్తే ఏమొస్తుంది ఏమొస్తుంది అసలు? టెట్ అనే దానికి ఒక మూడు వందల యాభై రూపాయలు ఫస్ట్ పేపరు, సెకండ్ పేపర్కి ఒక మూడు వందల యాభై రూపాయలు పెట్టుకో, నీకేమైతుంది? వేలు వేల రూపాయలు సంపాదించుకొని స్కూల్ ఎడ్యుకేషన్ సంపాదించుకునేది ఏమున్నదయ్యా? నిరుద్యోగుల రక్తాన్ని పీడించి తాగడం తప్ప ఇలా వేరేది ఏమన్నా ఉన్నదా? మళ్ళా మళ్ళా నేను చెప్తానా, మీరు స్కూల్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉన్నదో టెట్ నిర్వహించే వాళ్ళు మీరు ఈ ఎగ్జామ్ ఫీజు తగ్గించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ రోజు ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయి? మూడు వేలు దాటలే. నలభై వేల మంది ఇంతవరకు కూడా టెట్ క్వాలిఫై కాలే. ఎందుకు? ఈ బయాలజికల్ సైన్సు, ఈ ఫిజికల్ సైన్సు, ఈ లాంగ్వేజ్ అలా ఉండే లోపభూయిష్టమైన సిలబస్ వల్ల వాళ్ళు పాపం క్వాలిఫై కాని పరిస్థితుల్లో ఉన్నారు. క్వాలిఫై కావాలంటే అందరికీ అందరికీ అన్ని సబ్జెక్టులకి కరెక్ట్ సిలబస్ పెడితే వాళ్ళ వాళ్ళ సబ్జెక్ట్లోని సిలబస్ వాళ్ళకి అవగాహన అవుతుంది. వాళ్ళకి అవుట్ ఆఫ్ సిలబస్ పెట్టి వాళ్ళకి సంబంధం లేని సబ్జెక్ట్లో సిలబస్ పెడితే ఎవరికైనా ఎంత దారుణంగా ఉంటుంది అంటే వాళ్ళ ముందర సంస్కృత పదాలు వల్లించినట్టు అవుతుంది. కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నా, మీరు ఏదైతే రాష్ట్ర గవర్నమెంట్ మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారో, మీరు ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ఎట్లయితే ఎస్సీ ఎస్టీలకు ఈ యొక్క ఫీజు రాయితీ ఉన్నదో అట్లనే ఈ టెట్లో కూడా ఫీజు రాయితీ పెట్టండి. ఎస్సీలకు ఒక మూడు వందల రూపాయలు, బీసీలకు ఒక నాలుగు వందల రూపాయలు, ఓసీలకు ఒక ఐదు వందల రూపాయలు ఇట్లా పెట్టండి. పెడితే వాళ్ళకు టెట్ ఎగ్జామ్ రాసుకోవడానికి ఈజీవే ఉంటుంది. నువ్వు పెట్టేది ఆన్లైన్ ఎగ్జామే. ఆన్లైన్ ఎగ్జామ్ పెద్ద కోట్లు ఖర్చు కాదు కదా. ఆఫ్లైన్ ఎగ్జామ్ అంటే పేపర్ ప్రింటింగ్ ఉంటుంది, అదేవిధంగా సెంటర్స్ యొక్క ఖర్చు వస్తుంది, ఇన్సులేషన్ ఖర్చు వస్తుంది, దాని మెయింటెనెన్స్ ఖర్చులు ఉంటాయి ఆఫ్లైన్లో. ఆన్లైన్లో ఏమున్నదా, నువ్వు ఒక మంచి ఆన్లైన్ సెంటర్ ఒకటి చూసుకున్నావంటే వానికి షిఫ్ట్ టైంలో రెండు పెట్టుకున్నావు కదా, వానికి నీ డబ్బులు ఇవ్వడం, నీట్గా క్లియర్ కట్గా నువ్వు ఎగ్జామ్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలా ఖర్చు తక్కువ పని ఇది. దానికి నువ్వు ఇంత ఫీజు వసూలు చేయడం నిరుద్యోగులకు వెళ్ళంటే ఇది ఒక రకమైన చీటింగ్ కిందనే లెక్క. ఇది ఎంత చీటింగ్ అంటే పెద్ద చీటింగ్ కిందనే లెక్క ఇది. ఎందుకంటే నోటిఫికేషన్స్ లేవు, డిఎస్సి ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి. ఈ టెట్ వేసింది కూడా మన కోసం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గుర్తుపెట్టుకోండి, బిఎడ్ అండ్ డిఎడ్ నిరుద్యోగ సహోదరులారా, ఈ టెట్ వేసింది కూడా మన కోసం కాదబ్బా. ఈ టెట్ వేసింది ఎవరి కోసం? ఇన్ సర్వీస్లో ఉన్న టీచర్స్ కోసం. ఏదైతే మనకు ఎన్సీఈఆర్టీ రూల్స్ ప్రకారము సుప్రీంకోర్టు వారు మనకి ఏం చెప్పినారో తీర్పుల రెండు వేల తొమ్మిది కంటే ముందున్న రెండు వేల తొమ్మిది కంటే డిఎస్సి సాధించి ఇన్ సర్వీస్లో రెండు వేల తొమ్మిది కంటే ముందున్న వాళ్ళందరూ మీరందరూ కూడా టెట్ క్వాలిఫై కాండి అని చెప్పేసి అన్నారు. ఈ టెట్ క్వాలిఫై కావాలంటే వాళ్ళు పదిహేను సంవత్సరాల కింద చదివిన చదువు వాళ్ళు, ఓ ఇరవై సంవత్సరాల కింద చదివిన చదువు వాళ్ళు, వాళ్ళు ఇప్పుడు ఈ టెట్లో సిలబస్ అవగాహన చేసుకొని వాళ్ళు టెట్ ఎగ్జామ్ రాసి వాళ్ళు టెట్ క్వాలిఫై అయిపోయి వాళ్ళ ప్రమోషన్లల్లో, టీచర్ ప్రమోషన్లల్లో ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్కి వెళ్ళి ఎడ్జిటీకి రావడానికి, ఎడ్జిటీకి వెళ్ళి స్కూల్ అసిస్టెంట్ రావడానికి, స్కూల్ అసిస్టెంట్కి వెళ్ళి హెడ్ మాస్టర్ ప్రమోషన్స్ కొట్టడానికి వీళ్ళకు ఈ టెట్ కంపల్సరీ క్వాలిఫై పెడితే వాళ్ళు ఎప్పుడు చదువుతారు, వాళ్ళు ఎప్పుడు స్కూల్లో పోయి బోధిస్తారు? ఎంత దారుణమైన పొజిషన్ అసలు. దీనికి ఏమైనా సిస్టానికి దీనికి ఏమైనా అర్థం ఉందా? అర్థం లేని వాటికి అన్నిటికి కూడా ఈ విధంగా రూల్స్ పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు. దీన్ని ఖచ్చితంగా గవర్నమెంట్ అనేది ఒకటైతే అవగాహన చేసుకోండి. ఇన్ సర్వీస్లో ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా టెట్ తీసేయండి. ఎందుకు వాళ్ళకి టెట్ టెట్ ఎందుకు వాళ్ళకి పెట్టడం? టెట్ వాళ్ళకి అవసరం లేదు. ఆ టెట్ తీసేయండి. ఈ పోయి కేవలం నిరుద్యోగ సహోదరులు పెట్టండి. ఒకవేళ టెట్ వాళ్ళు రెండు సంవత్సరాలు అలా క్వాలిఫై కాకపోతే వాళ్ళు రిమూవ్ చేసేస్తారా ఉద్యోగులకెళ్ళి? వాళ్ళని తీసేస్తారా? తీసేస్తే వాళ్ళు ఎక్కడికి పోతారు? మళ్ళీ కోర్టుకు పోరా? వాళ్ళకి తెచ్చుకోరా జాబు? అన్నీ అర్ధరహితమైన పనులు ఇవి తప్ప అర్థవంతమైన పనులే కాదు. మళ్ళొకసారి మళ్ళీ నేను చెప్తున్నా, నిరుద్యోగ సహోదరులారా, కేవలం ఆ వరంగల్ జిల్లాలోనే in service teachers TET qualify కాని వాళ్ళు నలభై వేల మంది ఉన్నారయ్యా. నలభై వేల మంది జీవితాలతోని ప్రభుత్వం ఆడుకుంటుంది. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఆడుకుంటుంది. ఎందుకంటే టెట్ పెట్టడం అనేది వాళ్ళకు మింగుడు రాని కొరకరాని కొయ్యలేక తయారైంది. ఎందుకంటే వాళ్ళు స్కూల్లో పోయి పాఠాలు బోధించాలి, వాళ్ళు మళ్ళీ ఇప్పుడు స్టూడెంట్ లేక పుస్తకాలు పట్టుకొని చదివి వాళ్ళు టెట్ ప్రిపేర్ కావాలంటే వాళ్ళకి అయ్యే పనేనా? ఒక్కొక్కరు పాపము నలభై యాభై సంవత్సరాలు దాటిర్రు, యాభై సంవత్సరాలు దాటిర్రు. వాళ్ళ మైండ్ చదవగలుగుతుందా? ప్రిపరేషన్ అవ్వగలుగుతుందా? ఎప్పుడో వెనకట జమాల బుక్ బయట వాళ్ళు. అందుకని ఇన్ సర్వీస్ వాళ్ళకి టెట్ అవసరం లేదు నాకు తెలిసి. ఎందుకంటే వాళ్ళు రిక్రూట్మెంట్ అయినప్పుడు ఆ నోటిఫికేషన్ నిబంధనలు వేరు. ఇప్పుడు రిక్రూట్మెంట్ అయ్యే వాళ్ళ నోటిఫికేషన్ నిబంధనలు ఏం పెట్టింది గవర్నమెంట్? టెట్ ఖచ్చితంగా క్వాలిఫై కావాలి. నీకు టెట్లో ట్వంటీ ఫైవ్ మార్క్స్ వెయిటేజ్ ఉన్నది. అదేవిధంగా డిఎస్సిలో నీకు ఎయిటీ మార్క్స్ ఉంటాయి. టెట్లో ట్వంటీ అండ్ డిఎస్సిలో ఎయిటీ, మొత్తం హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. కాబట్టి నువ్వు ఒక మంచి మెరిట్ తెచ్చుకోవాలంటే టెట్లో మంచి మార్కులు రావాలి, డిఎస్సిలో మంచి మార్కులు రావాలి. ఒక నిబంధన పెట్టిర్రు.
దాన్ని ఫాలో కావాలి. అంతే తప్ప పాపం వాళ్ళకు ఒక ఇబ్బందికరమైన విషయాన్ని ముడిపెట్టేసి, వీళ్ళకు ఇబ్బందికరమైన విషయాన్ని ముడిపెట్టేసి, ఇప్పుడు ఇన్ సర్వీస్ ఉన్న వాళ్ళకు ఇబ్బందికరమైన విషయం ఏమిటి? టెట్ క్వాలిఫై కావడం ఇబ్బందికరమైన విషయం. అండ్ నిరుద్యోగ సోదరులకు టెట్ క్వాలిఫై కావడం విషయం ఏమిటి? సంబంధం లేని సిలబస్ పెట్టడం. ఈ విధంగా ఉన్నది. మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నా మిత్రులారా, ఒకసారి అర్థం చేసుకోండి. ఎవరికైతే మీ టీచర్ కావాలి అన్న ప్యాషన్ మీలో ఉంటే మీరు ఖచ్చితంగా టెట్ క్వాలిఫై కండి. మీకు ఒకవేళ టీచర్ కావాలి అనే ప్యాషన్ లేకుండా ఏ ఉద్యోగం వచ్చినా పర్వాలేదు, నేను డిఎస్సిలో and school assistant and S G T నాకు ఖచ్చితంగా నీడు ఏదో బతకడానికి అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు. నేను మళ్ళీ చెప్తున్నా, ఎన్ని రకాల సమస్యలతో మీరున్నా టెట్ ఫీ అనేది చాలా ఎక్కువగా ఉన్నది, చాలా దారుణంగా ఎక్కువ ఉన్నది. ఒక సగటు పేద నిరుద్యోగ అభ్యర్థి ఏడు వందల యాభై రూపాయలు ఫీజు కట్టాలి, రెండు వందల రూపాయలు ఇంటర్నెట్ వానికి ఇవ్వాలి, వెయ్యి రూపాయల ఖర్చు అవుతుంది. ఈ వెయ్యి రూపాయల ఖర్చు పోను వాడి సిలబస్ కావాల్సిన బుక్ మెటీరియల్ కొనుక్కోవాలి, అవి రెండు వేల రూపాయలు అవుతాయి, అంటే మూడు వేల రూపాయలు. ఈ మూడు వేలు పోను డైలీ కూర్చొని చదవాలి, మన కనీస అవసరాలు ఉంటాయి. దీని అన్ని బట్టి చూస్తే ఒక ఇరవై వేల ఖర్చు వస్తుంది. ఇరవై వేల ఖర్చు కేవలం ప్రభుత్వ ఉద్యోగం, అది ఒక కేవలం ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ క్వాలిఫై టెస్ట్. ఈ క్వాలిఫై టెస్ట్కే గింతుంటే మరి రేపు డిఎస్సికి వస్తే ఇంకెంత కావాలి? చాలా దారుణంగా ఉన్నది కదా వీళ్ళ వ్యవస్థ. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రేవంత్ రెడ్డి అన్న మీరు మళ్ళీ ఒకసారి రివ్యూ పెట్టండి ఈ స్కూల్ ఎడ్యుకేషన్ కమిషనర్తోని, అదేవిధంగా స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్లతోని ఒక రివ్యూ పెట్టి టెట్ కన్వీనర్ ఎవరు ఉంటారో వాళ్ళకి చెప్పండి. టెట్ కన్వీనర్ ఎవరైతే ఉన్నారో వారికి చెప్పి ఎస్సీలకు ఎస్టీలకు కేవలము క్వాలిఫై ఫీజు మార్కులు ఎట్లా పెట్టిర్రో ఎస్సీ ఎస్టీలకు టెట్లో అయితే క్వాలిఫై మార్కులు పెట్టిర్రు కదా, అరవై మార్కులు రావాలి నూట యాభైకి. అదేవిధంగా ఓసీలకు ఎంత రావాలి? తొంభై రావాలి. బీసీలకు ఎంత రావాలి? సెవెంటీ ఫైవ్ రావాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మరి టెట్లా క్వాలిఫై మార్కులు పెట్టిర్రు, ఏది రిజర్వేషన్ వైజ్గా వర్గాల వైజ్గా పెట్టిర్రు. ఓసీలకేమో తొంభై మార్కులు, బీసీలకేమో మరి మనకు డెబ్ డెబ్బై ఐదు మార్కులు పెట్టిర్రు, ఎస్సీలకేమో అరవై మార్కులు పెట్టిర్రు. మరి నువ్వు టె టెట్ క్వాలిఫై ఎగ్జామ్లా నువ్వు ఈ విధంగా క్వాలిఫై మార్కులు రిజర్వేషన్ వైజ్గా పెట్టినప్పుడు అదేవిధంగా ఫీజులో ఆయా వర్గాల వారిగా ఈ రిజర్వేషన్స్కి ఇంత తక్కువ ఫీజు ఉంటుందని నువ్వు రాయితీ ఎందుకు కల్పిస్తలేవు? ఇది నా ప్రధానమైన క్వశ్చన్, నా ప్రధానమైన డిమాండ్ ఇదే. ఎస్సీలకు ఎస్టీలకు నేషనల్లో అంటే కేంద్ర ప్రభుత్వం నిర్వహించే సర్వీసు ఉద్యోగ సర్వీస్ ఎగ్జామ్లో వాళ్ళకు రాయితీలు ఉంటాయి ఫీజులో. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించే పరీక్షలలో వాళ్ళకు రాయితీలు ఉంటాయి. కానీ నీ టెట్ ఎగ్జామ్ దానికి అతీతమా? ఇదేమైనా పెద్ద <clears throat> civil స్థాయికి మించిన ఎగ్జామా? కాదు కదా. ఈ వీళ్ళు ఏమంటున్నారంటే మొదటికెళ్ళి ఇవి పాఠశాల స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు టెట్ కన్వీనర్ ఏమంటున్నారంటే ఇది మొదటికెళ్ళి ఇలానే ఉంది, ఈ విధంగానే ఎగ్జామ్ ఫీజులు ఉన్నాయి, స్ట్రక్చర్స్, మేము వీటిని మార్చలేమంటారు. ఎందుకు మార్చలేరు? ఇదేమన్నా మార్చరాని జీవోలా ఇవేమన్నా? ఏ మనం తలుచుకుంటే మార్చింది ఏమున్నది? అంత మన గవర్నమెంట్ మన ప్రజాపాలన ప్రభుత్వమే కదా, ఇది కొత్తగా ఏడికలో పొడుచుకొచ్చిన ప్రభుత్వం కాదు కదా. కాబట్టి మళ్ళీ చెప్తున్నా, ఎస్సీలకు ఎస్టీలకు అదేవిధంగా మైనార్టీలకు బీసీలకు ఓసీలకు ఎట్లయితే టెట్లో క్వాలిఫై మార్క్స్ పెట్టినారో అలానే ఈ టెట్ ఎగ్జామ్ ఫీజులో కూడా మార్ మార్కులకు పెట్టినట్టు, క్వాలిఫై మార్కులకు పెట్టినట్టుగా మీరైతే ఏదైతే పెట్టినారో అదే ఈ టెట్లో కూడా ఖచ్చితంగా రాయితీ కల్పించండి. ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీలకు, ఓసీలకు వీళ్ళకి ఖచ్చితంగా ఫీజు తగ్గించండి. ఎస్సీలకు ఒక మూడు వందల రూపాయలు, బీసీలకు ఒక నాలుగు వందల రూపాయలు, ఓసీలకు ఒక ఐదు వందల రూపాయలు మీరు ఈ ఫీజు స్ట్రక్చర్ పెట్టండి. దానివల్ల ఇంకా అధిక మంది ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే చాలామంది ఈ టెట్ రాసే దాంట్లల్లో నలభై శాతం మంది ఎస్సీ ఎస్టీ బిడ్డలే ఉన్నారు. నలభై శాతం మంది ఎస్సీ ఎస్టీ బిడ్డలే ఉన్నారు. వీళ్ళు ఎప్పటికి కూడా టెట్ క్వాలిఫై అయినారు. టెట్ క్వాలిఫై అయ్యి కూడా వీళ్ళు మార్కులు పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా కొంతమంది టెట్ క్వాలిఫై కాలే, వాళ్ళు మన భారతదేశం పైన మహమ్మద్ గజని ఎట్లా దండయాత్ర చేసిండ్రో వీళ్ళు కూడా ఈ టెట్టు పైన దండయాత్రలు చేస్తూనే ఉన్నారు. రెండు వేల పదకొండుకి వెళ్ళి ఇప్పుడు దండయాత్రలు చేస్తున్నారు. రెండు వేల పన్నెండుకి వెళ్ళి ఈ దండయాత్ర వాళ్ళది ఇంకా ఫలించలే. వాళ్ళు ఫలించాలంటే నువ్వు ఎగ్జామ్ ఫీజు తగ్గించు, తగ్గిస్తే వాళ్ళు క్వాలిఫై అవుతారు. ఎక్కువ ఎగ్జామ్ ఫీజు ఎక్కువగా ఉండడం వల్ల కూడా చాలామంది రాయలేకపోతున్నారు. అర్థం చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎప్పట్లాగా రోజు లైవ్ ఖచ్చితంగా రావడం కోసం నేను ప్రయత్నం చేస్తున్నా ఖచ్చితంగా. Okay, thank you.